జనవరిలో జన్మించిన వ్యక్తులలో కొన్ని నమ్మశక్యం కాని వ్యక్తిత్వ లక్షణాలు ఉంటాయి. జనవరి నెలలో పుట్టినవారు అత్యంత తెలివి కలిగినవారు. వారిలో హాస్యం కూడా ఎక్కువగా ఉంటుంది. జనవరి నెలలో పుట్టినవారు సహజంగానే ఫన్నీగా ఉంటారు. ఎంతమందిలో ఉన్న ఈ నెలలో పుట్టినవారు వారి ప్రత్యేకమైన తెలివితేటలతో, వారి వాక్చాతుర్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. వారిలో సృజనాత్మకత కూడా మెండుగా ఉంటుంది. వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వాల కారణంగా జనవరిలో జన్మించిన వారు ఇతరులకు ప్రేరణగా ఉంటారు. చాలామంది జనవరిలో పుట్టిన వారిని చూసి వారిలా ఉండాలని కోరుకుంటారు. జనవరిలో జన్మించిన వ్యక్తులు మానసికంగా దృఢంగా ఉంటారు. వారి ప్రభావవంతమైన వ్యక్తిత్వం కారణంగా చాలా ప్రత్యేకంగా గుర్తించబడతారు. జనవరిలో పుట్టినవారు ధైర్యవంతులు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటారు. స్వతంత్రంగా వ్యవహరిస్తారు. ఎవరి మీద ఆధారపడే లక్షణం జనవరిలో పుట్టిన వారికి ఉండదు. జనవరిలో జన్మించిన వ్యక్తులు తమ సమస్యలను స్వయంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటారు. వారు ఇతరుల నుండి సహాయాన్ని తీసుకోవడానికి ఇష్టపడరు. ఈ కారణంగా వారు తక్కువ స్నేహితులను కలిగి ఉంటారు. వారికి సన్నిహితంగా ఉండే స్నేహితులు కొంతమంది మాత్రమే ఉంటారు. జనవరిలో జన్మించిన వారికి పరిణతి ఎక్కువగా ఉంటుంది. వారు పూర్తి జ్ఞానం కలిగి ఉంటారు. ఎప్పుడూ ఉల్లాసంగా గడిపే వారే ఉంటారు. పెద్దవాళ్లలాగా హుందాగా ఆలోచిస్తారు. జనవరిలో జన్మించిన వారు శృంగారభరితంగా ఉండటమే కాకుండా వారు భార్యతో శృంగార జీవితంలో కూడా గొప్పగా ఉంటారు. అయినప్పటికీ వారు భావ వ్యక్తీకరణ విషయంలో అంత ఓపెన్గా ఉండరు. వారు గొప్ప ప్రేమికులు, కానీ వారు ఆ విషయం అవతలి వ్యక్తికి చెప్పడానికి చాలా సమయం తీసుకుంటారు. వారు ఎవరైనా మూర్ఖత్వంగా మాట్లాడితే స్పందించరు. తెలివి తక్కువ వ్యాఖ్యలను పట్టించుకోరు. ఒకవేళ ఎవరినైనా విమర్శించాల్సిన వస్తే అవతలి వ్యక్తి మనోభావాలు దెబ్బతీయకుండా సున్నితంగా విమర్శిస్తారు. జనవరి నెలలో పుట్టిన వారికి విసుగు వస్తే వింతగా ప్రవర్తిస్తారు. విచిత్రమైన పనులు చేస్తారు. వారిని చూస్తున్న తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ షాక్కు గురిచేస్తారు. సంగీతం మరియు వినోదం పట్ల వారికి ఎక్కువ ఆసక్తి ఉంటుంది. జనవరిలో పుట్టినవారు పుట్టుకతోనే నాయకులు. వారిలో నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. జనవరిలో జన్మించిన వారు ఏది, ఎప్పుడు మరియు ఎక్కడ అనే దానితో సంబంధం లేకుండా నడిపించడానికి ఇష్టపడతారు. నాయకత్వం అనేది వారి ప్రముఖ వ్యక్తిత్వ లక్షణాలలో ఒకటి. వారు బాధ్యతలను స్వీకరించడానికి ఇష్టపడతారు. నాయకుడిగా లక్ష్యం వైపు నడిపిస్తారు.